Hi friends, welcome to my YouTube channel SK entertainments. ఏ విధంగా అయితే బోర్ షెడ్యూల్ పెట్టానో దాని ప్రకారం ఈరోజు హైదరాబాద్ సరౌండింగ్స్ అని మెదక్ జిల్లాకి రావడం జరిగింది. అయితే గతంలో సేమ్ ఇదే విలేజ్కి రావడం అయింది. అయితే ఈయన రాజేష్ గారు అయితే మా ద్వారా ఒక బోర్ పాయింట్ పెట్టించుకున్నారు. ఆయన ద్వారా ఆయన మాటల తర్వాత ఏంటంటే వీళ్ళ రెఫరెన్స్ వల్ల ఇంకో పాయింట్ సేమ్ ఇదే విలేజ్ లాస్ట్ వీక్ వచ్చాను. వచ్చి ఇక్కడ కూడా అక్కడ కూడా బోర్ పాయింట్ పెట్టడం జరిగింది. వాళ్ళకి కూడా మంచిగా 3 ఇంచెస్ పైన వాటర్, ఫుల్ వాటర్ వచ్చాయి. అయితే మీ పేరు, ఊరు చెప్పండి సార్.
మా పేరు వచ్చేసి కొంగల రాజేష్, భీమరావుపల్లి విలేజ్, నార్సింగి మండల్, మెదక్ డిస్టిక్.
ఓకే.
అయితే గతంలో పోయిన ఎండాకాలంలో మీ ద్వారా నేను కనుక్కొని ఒక పాయింట్ చూపించి చేసుకున్నాను. సక్సెస్ఫుల్ గా పడ్డాయి.
ఎంత పడ్డాయండి?
3 ఇంచులు ఫుల్ పడ్డాయి.
3 ఇంచులు ఫుల్ పడ్డాయి.
మాకున్న పొలాన్ని కాక సాగుకి ఒక 3 ఎకరాలు, 3 ఎకరాలన్నర మళ్ళీ
తీసుకొని సాగు చేస్తుండ్రు. మేము చెప్పినట్లే మీకు సరిపోయేంతే కాదు, కావాలంటే కౌలుకి తీసుకొని సాగు చేసుకునే మాషాల్లా.
చేసుకునేంత వాటర్ వచ్చినాయి, చేసుకుంటున్నాం. మా పొలము ప్లస్ పక్కన 3.5 ఎకరాల దాకా పండుతుంది.
ఇంతకుముందు ఇంకో పాయింట్ కూడా వచ్చాము మీ ద్వారానే
మా ద్వారా మమ్మల్ని కనుక్కొని మా ద్వారా తీసుకొని వచ్చిర్రు.
వచ్చాము.
వాళ్ళు కూడా చేసుకున్నారు. వాళ్ళకు కూడా 3 ఇంచ్ వాటర్ ఫుల్ పడ్డాయి.
వాళ్ళకు కూడా 3 ఇంచెస్ వాటర్ ఫుల్, ఇద్దరికి 3 ఇంచెస్ ఫుల్ పడ్డాయి. ఇప్పుడు ఇంకా 2-3 పాయింట్ల కోసం వచ్చాము. వాళ్ళకు కూడా ఎవరికైతే మేము చూస్తామో మా వల్ల అందరికీ అల్లా వల్ల లాభం జరగాలి, అదే మా సాటిస్ఫాక్షన్. వాళ్ళు అంత దూరం నుంచి పిలుచుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి లాభం జరగాలి, మాకు అది మనశ్శాంతిగా ఉంటుంది. అల్లా దయ వల్ల మీరు హ్యాపీ కదండి?
Happy sir.
చాలా.